జంతువుల జై బేరీకి జై, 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 జంతువుల.
గేదె సోదరి సోదరీమణులారా, ఈరోజు నేను ముఖ్యంగా మీ ఓటు గురించి వచ్చాను.
ఓట్ల గురించి వచ్చారండి.
అమ్మాయి విన్నావా?
వింటున్నాండి.
రాజ్యాంగంలో మాకే అయితే హక్కులు ఉన్నాయో, మనుషులకి ఏ అయితే హక్కులు ఉన్నాయో మీకు కూడా ఆ హక్కులు కల్పించడానికి నేను కృషి చేస్తున్నాను. జంతు రణభేరి అనే పార్టీ పెట్టాం. మీ గురించి తెలిసినోడిని, మీతో సాహసం చేసినోడిని, మీ మధ్యలో మసుల్లోని నేను కూడా దూలపాకలో పుట్టినోడిని, నేను అటువంటి వ్యక్తిని నేను. అందుకు కాబట్టి మీరు వచ్చే ఎలక్షన్లో మీ ఓటు హక్కు వినియోగించుకుని నన్ను సీఎం అని చేయండి. తెల్లారింది ఏం కావాలి? పాలు కావాలి. పాలు ఉంటే టీ పెట్టి తాగుతాం. మీ టీ లేనిదే మేము ఉండలేము, మీ మజ్జిగ లేనిదే మేము ఉండలేము.
తాగుతాం, ఉండలేము, ఉండలేము.
కానీ మీ హక్కులు సవరించి చూడు ఎవడు లేడు.
ఎవరూ లేరు.
మీ హక్కులన్నీ సవరించి చూడు నేనున్నాను. సెక్రటరీ, నా గురించి చెప్పు.
అలాగే అయ్యగారు, మా యజమాని గారు గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక నెంబర్గా కానీ, ఒక ప్రెసిడెంట్గా కానీ, ఒక ఎమ్మెల్యే కానీ నగ్గలేదు. ఎన్ని డబ్బులు ఖర్చు చేసినా ఒక్కడ కూడా ఓటేయలేదు. అందుకని మా అయ్యగారిని అఖండ మెజార్టీతో గెలిపించారని కోరుకుంటున్నాం.
విన్నావు కదా, నేను మీ పథకాల గురించి వివరిస్తాను. ఫస్ట్, ఎన్నాళ్ళు తింటారు ఈ గడ్డి?
గడ్డి,
ఎన్నాళ్ళు తింటారు ఈ ఒట్టి గడ్డి?
ఒట్టి గడ్డి, పని లేదు.
ఒట్టి గడ్డితో పని లేదు మీకు. మనుషులు ఎలాగైతే కోటాలు ఏర్పాటు చేసుకున్నారో, రేషన్ బియ్యం తెచ్చుకుంటారో, అలాగే మీకు రేషన్ నెలకోసారి పచ్చగడ్డి, తవుడు, చిట్టు, తెలాపిండి, నీకే ఫుడ్ అయితే ఇష్టమో సెక్రటరీ వీళ్ళకి ఏమేమి కావాలో రాసుకో.
ఒక మోపు, ఒక బత్త, ఒక బత్త వంద కేజీలు. సార్. అలాగే సార్.
అలాగే స్కూల్ పిల్లలు, నీకు ఎంతమంది పిల్లలు? నలుగురా? నలుగురు అయితే ఆ గవర్నమెంట్ పదిహేను ఇస్తుంది. ఏది? మనుషులు గవర్నమెంట్. మన జంతువులు రాని పేరు ఎంత ఇస్తుందో తెలుసా? ఇరవై. నీ పెద్ద కూతురా ఇరవై, నీ రెండో కూతురా ఇరవై, మూడో కూతురా ఇరవై, నలుగురా ఎంతమంది ఉంటే అంతమంది, రెండు మూడు నాలుగు, నాలుగు బస్తాలు. మీకు ఉలవలు కావాలా, తౌడు కావాలా? నెల నెలా తీసుకుంటారా, సంవత్సరానికి తీసుకుంటారా?
ఇప్పుడే తీసుకుంటారా?
అలాగే మీకు ముఖ్యమైన విషయం, ఇదిగో షెడ్ ఎలాగేసారు, ఇలా కాదు పెద్ద షెడ్డు.
పెద్ద షెడ్డు,
షెడ్లో ఏసీ, పెద్ద పెద్ద ఏసీలు ఉంటాయి మీకు, పెద్ద పెద్ద ఏసీలు.
పెద్ద పెద్ద.
ఇలా బాడే ఉండదు, ఎప్పటికప్పుడు పాలేరు ఉంటాడు, ఇలాగ వేసిన తీసేస్తాడు.
ఉండదు. పేడ.
పాస్ పోయండి, ఏం పోయండి, పేడేయండి, అన్ని క్లియర్, అన్ని క్లియర్ అయిపోతాయి. అర్థమవుతుందా? అయ్యో వర్షాకాలం వచ్చిందంటే గొట్లో ఉంటే చాలా ఉంటే తిరగాల్సిన అవసరం లేదు.
అవసరం ఏమీ లేదు.
హెల్తీ ఫుడ్, హెల్తీ ఫుడ్. మేము టిఫిన్లు తింటున్నాం, మీకు కూడా టిఫిన్లే. మృగాలు, జాతీయ మృగం, జాతీయ పక్షి. మిమ్మల్ని ఎందుకు గుర్తించకూడదు? జాతీయ గేదెని, జాతీయ గేదెని ఎందుకు గుర్తించకూడదు? రాసుకోరా సెక్రటరీ.
రాసుకున్నాను సార్.
నేను ఒకటే పెట్టుకున్నాను, ఈ మూగ జీవాలకి నేనే న్యాయం చేయాలి,
మీరే చెయ్యాలి సార్.
వాళ్ళ హక్కులకు కల్పించాలి, వాళ్ళకే నా జీవితం అంకితం. ఎందుకంటే మీతో పాటు పెరిగినోడిని నేను, పేడెత్తినోడిని, పాలు పితికినోడిని, మీ గురించి తెలుసు, మీ భాష నాకు తెలుసు.
తెలుసు.
మొన్న ఒక ఆవిడ వచ్చింది, మీ అక్కో మీ చెల్లో మీ పెద్దమ్మో,
నిజమే వచ్చింది.
నా బిడ్డలు ఎంత బాధపడుతున్నారో వాళ్ళ గురించి నీకు అన్నీ తెలుసు కదా, నువ్వెందుకు వాళ్ళ సమస్యలు పరిష్కరించమని నన్ను అడిగింది. అందుకనే నేను జంతువుల రణబేరి అనే పార్టీ పెట్టాను. నేను మీ హక్కు, మీ ఆశయ సాధన నెరవేర్చుకుంటాం, మీ హక్కు, మీ బిడ్డలకే అందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను.
జంతువుల రణబేరి. జంతువుల జై బేరీకి జై, జంతువుల జై బేరీకి జై, జంతువుల జై బేరీకి జై.
సెక్రటరీ, కుక్క భూమి మీద చాలా విశ్వాసం కలది, ప్రాధాన్యత కలది.
ఆ, ఉమ్, ఆ, హాయ్.
ఎందుకంటే చూడు సెక్రటరీ, మనమంటే ఎంత ప్రేమ చూడు, ఎలర్జీ వచ్చింది.
వచ్చింది.
ఏ గవర్నమెంట్ అయినా ఈ సునకరాజు గురించి పట్టించుకున్నారా?
హాయ్. లేదండి,
మనం వచ్చిన వెంటనే వీటికి వ్యాక్సిన్ వేయించాలి. ఏ కరోనా వస్తుందంటే మానవులు పుసుకు పుసుకు పొడిపించేసుకున్నారు. కానీ సునకరాజుకి ఎవరైనా వ్యాక్సిన్ వేయించారా?
వేయలేదండి.
రోడ్ల మీద ఎంత హీనంగా తిరుగుతున్నాయి.
బాగానండి.
అప్పుడు కూడా పెంచుకున్నవాడు కూడా మమ్మీ చుచ్చు పప్పి అంటాడు కూడా రోడ్ల మీద వదిలేశాడు. ఇలాంటి మరోసారి జరగకుండా కుక్కలకి మేలు చేసే పనిలో, మంచి చేసే పనిలో మన జనభేరి కూడా ముందుంటుందని రాసుకో. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? ఓ ఎగ్జిగ్సి పడుతున్నా నీ ఓటు కోసం. ఓ సరే సరే, నాకే ఓటేద్ది. కానీ ఎన్నో ఎలక్షన్లో పాల్గొన్నాం, మనకి ఎవడన్నా ఓటేసాడా?
వేయలేదండి.
కానీ ఈ కుక్క మనకు ఓటేస్తుంది. ఎందుకో తెలుసా?
వేస్తుందండి.
దానికి ఇన్ని మంచి మాటలు చెప్పాం, మీరు కూడా కోట తెచ్చుకుందరు. కానీ మీకేం కావాలి? Dog biscuit, chicken biryani. కాకపోతే సెక్రటరీ ఇంకో విషయం ఉంది, మనుషులు మనం ఏమైతే తింటామో అవి కూడా అయ్యే తింటాయి. అలాంటివి కుక్కలు తింటాయి. మనకి ఏదైతే ఆహారం కోటాలు ఇస్తున్నారో అవన్నీ వాళ్ళు కూడా ప్రవేశపెట్టేలా చూడు. అదనంగా వాళ్ళకి ఏమన్నా కాలితే రాసుకో.
Okay sir.
అయ్యగారు, ఇన్ని పథకాలు పెట్టాం కదా, డబ్బు పశువులు గడ్డి ఎక్కడి నుంచి వస్తుంది అయ్యగారు?
సెక్రటరీ, ఒరిసేలో పచ్చగడ్డి పండిద్దాం, దాని కింద ఇచ్చేస్తాం, పుష్టిగా తింటాయి. మనం కలిసి వచ్చిన గేదెలు కానీ కుక్కలు కానీ అన్నీ మనకే ఓటేస్తానన్నాయి.
ఆయ్ ఆయ్ మనకే ఓటేస్తాయండి.
కొన్ని మంచినీళ్ళు పెట్టరా.
అలాగే సార్. ఇగో సార్.
సెక్రటరీ, తిరిగి తిరిగి కోళ్ళు లాగేస్తున్నారా.
చెప్పండి సార్.
రిలాక్సేషన్కి రెండు రికార్డులు వేయరా, మంచి సినిమా సాంగ్లు వేయరా.
మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము ఏరే ఉండదులే.
మనసు బాగోకు నేను ఏడుతుంటే మనసు బాగోలేదురా.
చెప్పండి సార్.
రిలాక్సేషన్కి రెండు రికార్డులు వేయమంటే ఇయ్యవ రికార్డులు రా.
ఎందుకు బాగోదండి మనసు? మనకే రెండు కోట్లు గేదెలు ఉన్నాయండి, నాలుగు కోట్లు కుక్కలు ఉన్నాయండి. ఈ ఓట్లతో బంపర్ మెజార్టీగా గెలుస్తారండి.
నిజమేనేంట్రా?
మేకల దగ్గరికి వెళ్ళాలండి. అయ్యో నాలుగు కోట్లు ఉన్నాయండి, సీఎం అయిపోతారండి మీరు.
నిజమేనేంట్రా?
మీరు బంపర్ మెజార్టీతో గెలిచేస్తారండి.
అమ్మయ్యా, కూర్చో కూర్చో సెక్రటరీ, కూర్చో కూర్చో, కానీ మంచినీళ్ళు తాగమ్మా. అయితే మనకు అనుకూలంగా ఉందన్నమాట. ఇప్పుడు నా మనసుకి ఎంతో ఆనందంగా ఉందిరా. ఈ నెల నుంచి నీ జీతం పెంచేసాను రా, పెంచేసాను పెంచేసాను రా.
ఓకే అండి, అన్నీ నేను చూసుకుంటాను కదండి.
ఏంటి సెక్రటరీ, రెండు కోట్లు గేదెలు ఓట్లా, నాలుగు కోట్లు కుక్కలయ్యా, మేకలే ఆరు కోట్ల, మొత్తం పది కోట్ల.
హాయ్. అవునండి, అవునండి, అవునండి,
ఈ అన్ని ఓట్లు మనకే.
మనకేనండి,
అయితే మనకి ఎదురు లేదు, వాళ్ళకి డిపాజిట్లు కూడా రావు.
ఎదురు లేదండి, ఒకటి కూడా రాదండి.
అయితే నేను చెయ్యమనే.
గ్యారంటీగా సీఎం అండి. అలాగే సార్, అలాగే సార్.
అయితే ఇప్పుడేరా డ్యాన్సా ఎయ్యరా, డ్యాన్స్ ఎయ్యరా, ఎయ్యా.
నీ ఇల్లు బంగారం గాని, నీ ఒళ్ళు తుంగారం గాని, జోరు మీద ఉన్నావు తోడు పెడతావా, మురుపాల మీగడుంది తోడు పెడతావా. నీ ఇల్లు బంగారం గాని, నీ ఒళ్ళు తుంగారం గాని. ఎలాగను సార్?
Super super.
అయ్యగారు, ఈ రికార్డులే కదండి, నాకు ఇంకా వచ్చండి.
పాడరా సీఎం నేనే కదరా, పాడరా నువ్వా?
అలాగే సార్.
పాడరా.
లే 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 నా రాజా, లే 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 నా రోజా, నన్ను లేపమంటావా నువ్వు లేచిపోతావా, నన్ను లేపమంటావా నువ్వు లేచిపోతావా, లే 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 నా రాజా, లే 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 నా రోజా.
సూపర్గా పాడేవరా.
అలాగే సార్.
ఓకే, సూపర్ రా. నేను సీఎం, నువ్వు మినిస్టరు.
అలాగే సార్. ఓ అప్పారావు, ఓ సుబ్బారావు, ఓ వెంకట్రావు, ఓ రంగారావు, ఎవరో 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 వస్తారనుకుంటే మీరు వచ్చారా? అయినా కానీ రెడీ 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 రెడీ. లల్లల్లలాలలా, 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 లల్లలలలలలలలా.
సూపర్ సెక్రటరీ, మేకల దగ్గరికి వెళ్దాం ఉన్నాడు.